హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో, వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే షేర్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశానండి. టైం అయితే 8:30 అవుతుంది. సో ఇంకా కొన్ని పనులు అయితే ఆల్రెడీ అయిపోయాయి. ఇంకా మా హస్బెండ్ టీ పెట్టుకొని తాగేశారు. పిల్లలకి పాలు తాగిపించేసి బాదం అలా ఇచ్చేసానండి. ఇల్లు కూడా నీట్గా ఊడ్చేసాను. సో ఇంక ఇప్పుడైతే పిల్లల కోసం ఉప్మా అయినా ఏమైనా ప్రిపేర్ చేయాలి. దోశ పిండి ఉంది కానీ కొంచెమే ఉంది. సో ఇంకా నేను ఆ పనులన్నీ అయిపోయాక ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చానండి. సో ఫ్రెష్ అయ్యి వచ్చి ఫస్ట్ అయితే హాట్ వాటర్ తాగుతున్నాను. ఇంకా ఈ హాట్ వాటర్ తాగడం కంప్లీట్ అయిపోయాక అయితే నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ అలా ప్రిపేర్ చేస్తానండి. ఇంకా ఈరోజు కొంచెం లేట్గానే లేచాను. సో అందుకనేసి పనులు కూడా నెమ్మదిగానే అవుతున్నాయండి. ఇంకా చెప్పాను కదా ఇప్పుడు 8:30 అవుతుందని. సో మా హస్బెండ్ అయితే 9:30 వరకు వెళ్ళిపోతారండి ఆఫీస్కి అయితే. ఆ లోపు బ్రేక్ఫాస్ట్ ఒకటి ప్రిపేర్ చేపిస్తే అయిపోతుంది. ఇంకా తను వెళ్ళాక నేను నెమ్మదిగా నా పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా అప్పుడు లంచ్ కూడా ప్రిపేర్ చేస్తానండి. మీరేం చేస్తున్నారు, ఇంకా మీ హాలిడేస్ ఎలా గడుస్తున్నాయి ఏంటి అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఈ వాటర్ తాగాక ఏ పనైనా చేయాలనిపిస్తుంది అండి. సో అందుకనేసి ఫస్ట్ అయితే ఇంకా ఈ వాటర్ తాగేస్తున్నాను. ఇవి తాగాకనే ఇంకా ప్రశాంతంగా ఫస్ట్ ఇవి తాగుతాను. ఇంకా దాని తర్వాతనే పనులు అయితే స్టార్ట్ చేస్తానండి. సో ఇంకా హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా, లేదంటే ఇంకా మీరు ఉన్న ప్లేస్లోనే ఉన్నారా అనేది కూడా చెప్పండి. నేనైతే ఇంక ఈసారి వెళ్ళలేదండి, వెళ్ళాలి, ఇంకా చూస్తాను. సో ఇంక ఇప్పుడైతే ఇవి ఫినిష్ చేసేస్తాను.
సో ఇంకా ఫస్ట్ అయితే వేడి నీళ్ళు స్టవ్ మీద పెట్టేసి తర్వాత ఇది తాగేటప్పుడు అయితే ఇంట్రో చెప్తున్నానండి. ఫస్ట్ టైం ఇలా ఇంట్రో చెప్పడం.
ఎక్కువైతే వేడి చేయట్లేదండి వాటర్ అయితే, కొంచెం గోరువెచ్చగా తాగుతున్నాను. ఎందుకంటే అసలే బాగా బయట వేడి ఉంది, ఉడకపోస్తుంది కదా, ఇంకా మరీ వేడి వేడి నీళ్ళు తాగాలంటే నా వల్ల అవ్వట్లేదు. సో అందుకనేసి జస్ట్ గోరువెచ్చగా ఉన్న వాటర్ అయితే తాగేస్తున్నానండి.
ఇంకా ఇంట్రో చెప్పడం అయితే ఫస్ట్ టైం అనేసి అన్నాను కదండి ఇందాకైతే, అంటే చాలా రోజుల తర్వాత చెప్తున్నానండి. ఎప్పుడైనా ఒకసారి చెప్తాను ఇట్లా డైరెక్ట్గా అయితే, కాకపోతే నాకు అంత వీలవ్వదండి. ఇంట్లో ఏంటంటే ఎప్పుడు ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంటుందండి, పిల్లల అరుపులు, ఇంకా టీవీ సౌండ్ అలా వస్తూ ఉంటుంది, డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో అందుకనేసి అట్లా ఇంట్రో అయితే చెప్పనండి. ఇందాకైతే ఇంకా పిల్లలను మా హస్బెండ్ అయితే అలా బయటికి వెళ్ళారు. సో ఇల్లు అయితే కొంచెం ప్రశాంతంగా ఉందనేసి ఇంకా ఇంట్రో చెప్పడం స్టార్ట్ చేశానండి. కాకపోతే నేను చెప్తుంటేనే మధ్యలోనే వాళ్ళైతే వచ్చేసారండి. ఇంకా వాళ్ళ సౌండ్లు వస్తూనే ఉన్నాయి. సో అందుకనేసి ఇక్కడైతే మళ్ళీ వాయిస్ ఓవరే ఇస్తున్నానండి. ఇంక ఈ వాటర్ చూసారు కదా, మంచిగా అయితే ప్రశాంతంగా ఇక్కడ నిల్చొని తాగేస్తున్నానండి. ఈ వాటర్ తాగేటప్పుడు ఒక్కసారి నాకైతే చాలా రిఫ్రెష్మెంట్గా అనిపిస్తుంది అండి. ఇంట్లో అయితే ఆ టైం అంటే ఏ డిస్టర్బెన్స్ ఉండకుండా పొద్దు పొద్దున్నే మంచిగా అనిపిస్తుంది. అలా తాగాకే ఇంకా మిగిలిన పనులన్నీ స్టార్ట్ చేస్తానండి. ఒక్కొక్కసారి అయితే పని చేసుకుంటూనే తాగేస్తాను, అంటే పని ఎక్కువ ఉంటే. ఇంకా పని తక్కువ ఉన్న రోజు ఫస్ట్ ఈ వాటర్ ఫినిష్ చేసి తర్వాత పని చేస్తాను.
మొత్తానికైతే కంప్లీట్ చేసేసానండి. సో ఇంక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను, ఉప్మా చేస్తానండి. సో అదైతేనే కొంచెం ఇష్టంగా తింటారు పిల్లలు అయితే. సో అందుకనేసి ఇంకా ఉప్మానే చేద్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సో, ఇంక ఇక్కడైతే ఫస్ట్ హాట్ వాటర్ పెట్టుకుంటున్నానండి. ఇందాకైతే హాట్ వాటర్ తాగించే అంటే తాగేదే చూపించాను కదా! ఫస్టే హాట్ వాటర్ అయితే పెట్టేసుకున్నానండి. పనులన్నీ ఈరోజు కొంచెం లేట్‌గానే అవుతున్నాయి. లేవడమే కొంచెం లేట్‌గా లేచానండి. ఫస్ట్ అయితే ఇల్లు అదంతా ఊడ్చేసి తర్వాతే కిచెన్‌లోకి వచ్చేసాను. ఇంక అప్పటికి 8:30 అయితే దాటిపోతుందండి. సో, ఫాస్ట్ ఫాస్ట్‌గా ఇంకా ఈ హాట్ వాటర్ తాగేసి మళ్ళీ బ్రేక్‌ఫాస్ట్ అలా ప్రిపేర్ చేయాలి అనేసి అనుకుంటున్నానండి. ఈరోజు అయితే దోస పిండి ఉంది కానీ అది కొంచెమే ఉందండి. అది ఎటు కాకుండా ఉన్నది. సో, అందుకనేసి ఇంకా పిల్లల కోసం అయితే ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ ఆ కొంచెం దోస పిండి ఏంటంటే మా పిల్లలు చట్నీ ఉంటేనే తింటారండి. ఇంకా 2, 3 దోసల కోసం మళ్ళీ సపరేట్‌గా చట్నీ ఏం చేస్తాను. ఉప్మా వాళ్ళు తింటారు. దోస నేను తిందామనేసి అనుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే నేను హాట్ వాటర్ కలుపుకుంటున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ అయితే వేసుకున్నానండి. తర్వాత అయితే లెమన్ ఇంకా హనీ కూడా వేసుకున్నాను. సో, హనీ అయితే కొంచెం ఎక్కువగానే వేసానండి. ఎందుకంటే ఒక లెమన్ మొత్తం వేసుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే పళ్ళకి ఏంటంటే చాలా పుల్లగా తాకుతుంది. సో, అందుకనేసి హనీ కొంచెం ఎక్కువగానే వేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే ఈరోజు బ్రేక్‌ఫాస్ట్ ఉప్మా అని చెప్పాను కదండీ. సో, ఇంకా మా బాబు ఏంటంటే ఒక్కొక్కసారి తింటాడు, ఒక్కొక్కసారి తినడండి. సో, అందుకనేసి మళ్ళీ ఇంకా బాయిల్డ్ ఎగ్ కూడా పెట్టాము. స్టమక్ కొంచెం ఫుల్‌గా ఉంటది. ఇంకా సో, మళ్ళీ అంటే తొందరగా నిద్రపోతాడండి. కడుపు నిండా పెడితేనే మంచిగా పడుకుంటాడండి. లేదనుకో అస్సలు పడుకోడు. సో, అందుకనేసి ఇంకా తనకి ఉప్మా తినకున్నా బాయిల్డ్ ఎగ్ తింటాడు అనేసి అయితే ఎగ్ పెడుతున్నానండి. ఇంకా ఒక ఎగ్ ఏంటంటే మొన్న తీసుకొచ్చినప్పుడు కొంచెం పగిలినట్టుందండి. దాన్నైతే ఫ్రిడ్జ్‌లో పెట్టాను. ఇంకా మా పాప అయితే ఆమ్లెట్, ఆమ్లెట్ అని అడుగుతుందండి. సో, బాబుకి బాయిల్డ్ ఎగ్ పెట్టినప్పుడు పాపకి ఆమ్లెట్ పెడదామనేసి అయితే ఆ ఎగ్ ఎలా ఉంది అనేసి బౌల్‌లో అయితే కొట్టి చూసానండి. బాగానే ఉంది. ఫ్రెష్‌గా ఉంది. సో, అందుకనేసి ఇంకా దాన్నైతే పక్కకు పెట్టేసానండి. ఫస్ట్ అయితే ఇంకా ఉప్మా ప్రిపేర్ చేద్దామనేసి దానికి సంబంధించిన వెజిటబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటా ఇవన్నీ అయితే తీసి కడిగి పక్కన పెట్టేసానండి. ఇప్పుడైతే వీటిని చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇంకా చెప్పాను కదా! కొంచెం దోస పిండి అయితే ఉందండి. అదైతే నేను మామిడికాయ చట్నీ అలా పెట్టుకొని తినేస్తానండి. ఉప్మా అయితే కొంచెమే ప్రిపేర్ చేస్తున్నాను పిల్లలకి ఇంకా మా హస్బెండ్ కోసమే. సో, అందుకనేసి క్వాంటిటీ అయితే చాలా తక్కువగానే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటే ఇంకా ఉప్మా రవ్వ వేయించుకొని డైరెక్ట్ చేసుకోవచ్చండి. ఇంకా యాక్చువల్లీ ఇది నిన్న పెట్టాల్సిన వ్లాగ్ అండి. నిన్న పెట్టలేదు. ఈరోజు పెడుతున్నాను. నిన్ననైతే పిల్లలు అస్సలు పడుకోలేదండి మధ్యాహ్నం టైంలో. సో, అందుకనేసి ఇంకా వ్లాగ్ అయితే పెట్టలేదు. పిల్లలు పడుకుంటేనే నాకు ఎడిటింగ్ పని అనేది అవుతుందండి. సో, ఇంకా వాళ్ళు పడుకోలేదు. సో, పడుకోకుండా వాళ్ళని పడుకో పడుకో అని ఇబ్బంది పెట్టి ఇంకా నా వీడియో కోసం అంటే పిల్లల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలి, వాళ్ళు పడుకున్నప్పుడే ఆయా అని సైలెంట్‌గా ఊరుకున్నానండి. వాళ్ళేమో ఇంకా అస్సలే పడుకోలేదు. సర్లే ఇంకా పడుకోకుంటామేలే, వీడియో పెట్టకుంటామే ఒక్కరోజు అనేసి అయితే నిన్న వీడియో పెట్టలేదండి. ఇంకా ఈరోజు అయితే పెడుతున్నాను. ఇంక ఇక్కడైతే వెజిటేబుల్స్ అవన్నీ అయితే కట్ చేసుకున్నాను కదండి. ఉప్మా రవ్వ వేయించుకుందాం అనేసి అయితే ప్యాన్ పెట్టుకున్నానండి. సో, కడాయిలోకి అయితే ఉప్మా రవ్వ వేసుకున్నానండి. నేనైతే నాటు రవ్వ ఉప్మా చేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఒక కప్పు తీసుకొని దాని తర్వాత ఒక కప్పులో సగం అయితే తీసుకున్నానండి.
సో, డైరెక్ట్ ప్యాన్‌లోకేసి ఒకసారి కలిపి దాని తర్వాత అయితే నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకొని అయితే ఇంకా మంచిగా రవ్వ మొత్తం ఇట్లా ఒక అంటే కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. సో, ఇక్కడ మీకు చూస్తే అర్థమైపోతది. ఇలా అయితే కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఇంకా కలర్ మొత్తం చేంజ్ అయ్యాకైతే తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. దీన్ని అయితే కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. లేదనుకో ఇంకా మాడిపోతుందండి. మాడిపోతే మాత్రం ఉప్మా టేస్ట్ మొత్తం మారిపోతుందండి. సో, అందుకనేసి దగ్గరుండి కలుపుతూ అయితే మంచిగా వేయించుకోవాలి రవ్వనైతే. ఇంక ఇక్కడైతే రవ్వ మొత్తం వేగిపోగానే తీసి పక్కన పెట్టేసానండి. ఇంకా మళ్ళీ అదే కడాయిలో అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత అయితే ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇవన్నీ వేసుకొని అయితే మంచిగా ఒకసారి కలుపుకొని ఇంకా వీటన్నిటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఆయిల్ అయితే ఫుల్ వేడిగా ఉందండి. సో, కరివేపాకు అయితే వేస్తాను. ఇప్పుడైతే వేసి అంతా ఒకసారి అయితే కలిపేసుకున్నానండి. ఇంకా కలుపుకున్నాకైతే ఇక్కడ ఈ ఆనియన్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. సో, ఇప్పుడైతే ఇంకా క్యారెట్ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. క్యారెట్ అయితే చాలా చిన్న చిన్నగా కట్ చేస్తాను. సో, క్యారెట్ ముక్కలు వేసుకొని ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. క్యారెట్ ముక్కలు ఫ్రై అయిన తర్వాత అయితే టమాటా ముక్కలు వేస్తానండి. టమాటాలు ఏంటంటే తొందరగా మగ్గిపోతాయి కదా, సో లాస్ట్లో వేసుకున్నా ఏం కాదు. ఇంక ఇక్కడైతే కొంచెం సాల్ట్ కూడా వేసేసానండి. వేసేసి ఇంకా క్యారెట్ ఫ్రై అయింది అనుకున్నప్పుడు అయితే టమాటాలు వేసుకున్నానండి. టమాటాలు వేసి అయితే మళ్ళీ ఒకసారి అయితే కలిపేసాను. కలిపి ఇంకా దీన్ని అయితే కొంచెం మగ్గనిచ్చేసానండి. అవి పూర్తిగా మగ్గిన తర్వాత అయితే దీంట్లో అయితే ఇంకా నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కదండి. ఒక కప్పు రవ్వకి 3 కప్పుల అంటే వాటర్ చొప్పున అయితే వేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు ఈ రవ్వకైతే, ఎందుకంటే ఇది ఉడకడానికి టైం పడుతుంది కదండి. సో నేను 1.5 గ్లాస్ తీసుకున్నాను కాబట్టి 5 గ్లాసెస్ వరకు అయితే వాటర్ వేసుకున్నానండి. వేసుకుని అయితే లాస్ట్లో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ తక్కువ ఉంటే మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే వేస్తాను. వేసి ఇంకా మూత పెట్టేసి వాటర్ మొత్తం ఇక ఇట్లా పైకి తెల్ల కాగేలా అయితే కాగబెట్టేసానండి. ఇంకా ఆ వాటర్ కొంచెం అటు ఇటు మరుగుతూ ఉంటే దాంట్లో అయితే ఇంకా వేయించి పెట్టుకున్న రవ్వ వేసుకున్నానండి. ఇంకా నేను నా పని చేసుకుంటుంటే మా పిల్లలిద్దరు చూడండి పొద్దు పొద్దున్న ఎలా ఆడుకుంటున్నారో. ఇంకా వీళ్ళకి మంచిగా హైడ్ అండ్ సీక్ ఆడుకోవడం అలవాటు అయిపోయిందండి. ఇలా అయితే ఆడుకుంటున్నారు. మా పాప అయితే దాంట్లో కనబడకుండా ఉందండి. ఇంకా మా బాబు వచ్చి మా పాపను వెతికి కనిపించగానే నవ్వుతున్నాడండి. నేను కెమెరా ఆన్ చేయగానే వీళ్ళకి ఎలా తెలిసిపోతుందో ఏమో అండి, ఎక్కువైతే ఆడుకోరు. సో నేను అందుకనేసి అప్పుడప్పుడు వాళ్ళు చూడనప్పుడు ఇలాంటి మూమెంట్స్ అన్నీ క్యాప్చర్ చేస్తానండి. అప్పటికి ఇంకా మా బాబు ఎక్కువ నవ్వట్లేదండి. నేను వీడియో పట్టుకొని వచ్చానని చూస్తున్నాడు. మా మమ్మీ వీడియో తీస్తుంది అనేసి ఇంకా నవ్వు ఆపుకుంటున్నాడండి. ఇంక ఇక్కడ చూడండి మా పాప అయితే ఇంకా దాంట్లో మొత్తం కనబడకుండా ఉన్నది. సో మా బాబు వెళ్ళి అయితే వెతుకుతున్నాడండి. ఇంకా ఇట్లనే ఆడుకుంటారు ఆడుకుంటారు. తర్వాత గోడకు అటు ఇటు తాకడం, దెబ్బ తాకించుకోవడం అలా చేస్తూ ఉంటారండి. సో ఇంక ఇక్కడైతే ఉప్మా కూడా రెడీ అయిపోతుందండి. దాన్నైతే సిమ్లో పెట్టేసానండి. అది కొంచెం టైం పడుతుంది కదా ఉడకడానికి. సో అందుకనేసి దాన్ని అయితే సిమ్లో పెట్టేశానండి. అదే ఉడుకుతూ ఉంది. ఇక్కడ చూసారు కదండి, ఉప్మా అయితే ఇంకా ఆల్మోస్ట్ ఉడికినట్టే అండి. మళ్ళీ ఒకసారి వచ్చి మూత తీసి అయితే అంతా ఒకసారి కలిపానండి. కలిపి మళ్ళీ మూత పెట్టి ఒక 1-2 మినిట్స్ అయితే దగ్గర పడే వరకు ఉడికిచ్చేసానండి. ఇంక ఇప్పుడైతే ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇంకా మా హస్బెండ్కి అయితే పెట్టేశాను. అప్పటికే చాలా లేట్ అయిపోతుందండి, తన ఆఫీస్కి వెళ్ళే టైం అయింది. రోజు మా వల్ల అయితే కొంచెం లేటే అవుతుందండి.
నేనేమో పిల్లలతో మంచిగా రిలాక్స్డ్గా ఉంటున్నాను. అంటే లేట్గా లేవడం, లేట్గా పనులు చేయడం అలా చేస్తున్నాను. మా హస్బెండ్ ఏమో పాపం పొద్దున్నే వాకింగ్కి వెళ్ళొచ్చి ఇంకా మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి. తనకు కూడా ఒక్కరికి హాలిడేస్ ఉంటే అయిపోతుండే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కాకపోతే అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళకైతే హాలిడేస్ ఉండవు కదండి. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ మా పిల్లలు అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తారండి. ఇంకా తర్వాత అయితే దోశ వేస్తున్నానండి. ఇంకా నా కోసం అని చెప్పాను కదా, ఇంకా పిల్లలు కూడా ఒకవేళ తింటే తినిపిస్తానండి. సో మా కోసం అయితే ఇంక ఇక్కడ దోశలు వేసుకుంటున్నాను. 2 దోశలు అయితే అయ్యాయండి నిన్నటి పిండితో అయితే. సో పైనుంచి అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇంక ఇక్కడ దోశ కూడా మంచిగా కాలిందండి. నేను ఈ దోశలు వేసుకుంటుంటేనే మా పాలంకులు కూడా వచ్చాడు. ఇంకా పాలు కూడా తీసుకొని స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇంకా మా పాప ఆమ్లెట్ కావాలని అడిగిందని చెప్పాను కదండి. సో ఈ దోశలు వేయడం అయిపోయాక ఇంకా మా పాప కోసం అయితే ఆమ్లెట్ కూడా వేయాలండి. దోశ తింటదేమో అనేసి అనుకున్నాను కానీ ఇంకా నాకు ఆమ్లెటే కావాలి, ఆమ్లెటే కావాలని ఒకటే గోలండి. నేను బాబు అయితే ఇంకా దోశలు తినేసామండి. మా పాపకేమో ఆమ్లెట్ వేసాను, బాబుకైతే బాయిల్డ్ ఎగ్ పెట్టానండి. కాకపోతే ఇంట్లో మొత్తం ఎగజల్లాడండి. పిల్లలకైతే ఎగ్ ఇయ్యాలంటే ఇదే భయం అండి. ఇంట్లో మొత్తం ఎక్కడ పడితే అక్కడ నీళ్ళం వేస్తారు. ఇంకా ఇల్లు మొత్తం ఇంకా అదే నీచు వాసన వస్తుందండి. ఇంకా ఎగ్ తినగానే ఇల్లు తుడవాలనిపిస్తుంది. సో మొన్న అలానే చేశానండి. ఇంకా ఈ మధ్యలో ఈ మ్యాంగోస్కి ఒకటి తింటున్నారు కదా, ఎక్కడ చూసినా అంటే మ్యాంగో జ్యూసే కనిపిస్తుందండి ఇంట్లో అయితే. సో ఇంక ఇప్పుడు ఈ ఎగ్ అండి. ఇంకా మ్యాంగోకి అయితే చీమలు వస్తున్నాయి, ఎగ్ ఏమో స్మెల్ వస్తుందండి. పిల్లలతో అయితే ఇంకా ఏదన్నా పెడితే ఒక ప్రాబ్లం, పెట్టకపోతే ఒక ప్రాబ్లం. కాకపోతే వాళ్ళు ఎంత మెస్సీ చేసినా కానీ వాళ్ళకి అంటే వాళ్ళు తినేటివి అయితే వాళ్ళకి కంపల్సరీ పెట్టాలండి. తర్వాత మనం క్లీన్ చేసుకోవాలి ఇంకా వాళ్ళు తిన్న తర్వాత అయితే. ఇంక ఇక్కడైతే దోశలు వేసుకొని పక్కకు పెట్టేశానండి. ఇంకా మా పాప ఆమ్లెట్ అని ఒకటే ఉర్రిస్తుందండి. నన్ను దోశలు కూడా ప్రశాంతంగా తిననివ్వదు అనేసి ఇంకా ఫస్ట్ తన కోసం అయితే ఆమ్లెట్ వేస్తున్నానండి. ఈ ఆమ్లెట్ అయితే మా పాప కోసం వేసేటప్పుడు అంటే సింపుల్గా వేసేస్తానండి. దీంట్లో మసాలాలు కానీ కారం కానీ ఎక్కువగా అస్సలు వేయను, కొంచెం తక్కువ తక్కువ వేసి వేస్తానండి. తనకి ఎందుకో బాయిల్డ్ ఎగ్ అంటే అస్సలు నచ్చదండి. ఈ ఆమ్లెట్ అయినా కొంచెం తింటది కానీ బాయిల్డ్ ఎగ్ మాత్రం అసలు దాని జోలికి కూడా పోదండి. ఇంక ఇక్కడైతే ఆమ్లెట్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకొక సైడ్ కూడా మంచిగా అయితే కాల్చుకున్నానండి. ఇంకా ఆమ్లెట్ అవగానే మా పాపకైతే ప్లేట్లో పెట్టి ఇచ్చేసానండి. దానికోసం కూడా ఇద్దరు పిల్లలు ఒకటే గొడవ అండి. సో ఇద్దరికి అదే కావాలనేసి ఇంకా మా పాపనైతే కొంచెం మా బాబుకి ఇవ్వమంటే ఇచ్చేసిందండి. ఇద్దరు కలిసి అయితే తింటున్నారు. నేనేమో ఇంకా మ్యాంగోస్ తీసుకొచ్చి వాటర్లో నానబెడుతున్నానండి. మ్యాంగోస్ అయితే పొద్దున్న లేవగానే కావాలి కావాలి అనేసి ఒకటే గోలండి. మా బాబుకైతే మ్యాంగోస్ తిని తిని మోషన్స్ కూడా అవుతున్నాయండి. పిల్లలంటే ఏదైనా ఎంత తినాలో అంత తింటే బాగుంటుంది, కానీ ఒకటే లోకంగా అదే తింటే ఎలా ఉంటుంది చెప్పండి. సో మా బాబు అయితే ఫుల్గా తినేసాడు. ఇంకా తనకు అది పడలేదండి, మోషన్స్ కూడా అవుతున్నాయి. సో ఈ 2 రోజుల కాంచి కొంచెం అయితే అవాయిడ్ చేశానండి. ఇంక ఇక్కడైతే మా ఫ్రెండ్ వచ్చిందండి మా ఇంటికైతే. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా ఇక్కడ మేము ఉండే దగ్గరే ఉంటారు. సో నా డిగ్రీ ఫ్రెండ్ అండి అదైతే. ఇంకా మేము ఏటునారంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ అమ్మ వాళ్ళు ఏటునారంలో ఉండేది, అక్కడ కలిసేది. ఇంక ఇప్పుడు మేము నర్సంపేటలో ఉంటున్నాము. సో వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా ఇక్కడ ఇల్లు కట్టుకున్నారండి. ఇంకా అది వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది. సో అందరం కలిసి అయితే రోజు గ్రౌండ్కి వెళ్తున్నాం. కాకపోతే ఇంకా మా పాప అయితే వాళ్ళ పాపను ఒకటే అడుగుతుందండి, మా ఇంటికి రా ధన్విక ఆడుకుందాం ఆడుకుందాం అనేసి. ఇంకా నేను కూడా రమ్మంటే అయితే ఇప్పుడు వచ్చిందండి మా ఫ్రెండ్. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ కోసం అయితే ఇక్కడ మ్యాంగోస్ కట్ చేసి ఇస్తున్నానండి. సో, మ్యాంగోస్ సీజన్‌లో అయితే అంటే ఈ సీజన్‌లో ఎవరింటికొచ్చినా మ్యాంగోస్ కట్ చేసి ఇస్తాం కదండీ. అంటే ఇంట్లో ఎవరింట్లో చూసినా ఎక్కువ ఎక్కువగా ఉంటాయి. ఇంక అందరికీ ఇదే కట్ చేసి ఇస్తాము. సో, కట్ చేసి ఇంకా తీసుకెళ్ళి అయితే ఇచ్చేసానండి. ఇంకా నేను మా ఫ్రెండ్‌తో మాట్లాడుకుంటూ అయితే వంట చేయడం లేట్ అయిపోయిందండి. మా హస్బెండ్ కూడా వచ్చారు లంచ్‌కు. వచ్చి రాగానే ఇంకా మా హస్బెండ్ అయితే అన్నం పెట్టు అనేసి అన్నారండి. అయ్యో! నేను ఇంకా వంట చేయలేదు చేస్తాను అనేసి ఇంకా అప్పుడెళ్ళి వంట చేయడం స్టార్ట్ చేశానండి. ఇంకా ఎట్లుంటది చెప్పండి, ఫ్రెండ్స్ ఇంటికొస్తే ఇంకా వాళ్ళతో ముచ్చట్లో పడి పని చేయడం మర్చిపోతాం కదా! ఇంకా నేను మా ఫ్రెండ్ అయితే మాట్లాడుకుంటూ కూర్చున్నామండి. సో, ఇంక ఇప్పుడు వంట చేస్తూ కూడా ఇంకా మా ఫ్రెండ్‌తో మాట్లాడుకుంటూ అటు ఇటు తిరుగుతూనే వంట చేస్తున్నాను. ఇంకొక స్టవ్ మీద అయితే రైస్ పెట్టేసానండి. పొద్దున్నే రైస్ అయితే కడిగి పెట్టాను. కాకపోతే ఇప్పుడు స్టవ్ మీద పెట్టానండి. సో, ఇంకా అన్నం అవుతూ ఉంది. ఇటు సైడ్ అయితే కర్రీ అవుతూ ఉందండి. ఈరోజు కర్రీ అయితే నేను ఆలు టమాటా కర్రీ చేస్తున్నానండి. మా పాప ఏమో ఓన్లీ టమాటా కర్రీ చేయి, టమాటా కర్రీ చేయి అనేసి ఒకటే అడుగుతుందండి. ఉత్త టమాటాలు ఎలా ఉంటాయనేసి ఇంట్లో ఒక 2 ఆలు ఉంటే వాటిని కూడా కట్ చేస్తానండి. సో, ఆలు టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏమో నాన్ వెజ్ తీసుకురావాలా అనేసి అడిగారండి. ఆఫీస్ నుంచి రాగానే ఇంకా నేను ఇంకా ఏం వద్దులే సాయంత్రం తీసుకొద్దు అనేసి అన్నానండి. సాయంత్రం మా ఇంకో ఫ్రెండ్ అంటే మా తమ్ముడు వస్తాననేసి అన్నాడు. సో, వచ్చాక ఒకేసారి కుక్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా తను రాలేదండి. మా హస్బెండ్ ఏమో ఇంకా ఆఫ్టర్‌నూన్ టైంలో తెస్తా అంటే వద్దన్నావు, ఇంక ఇప్పుడు ఈవినింగ్ టైంలో వాళ్ళు లేరు అనేసి అన్నారండి. సరే నెక్స్ట్ టైం ఇన్వైట్ చేద్దాంలే ఇక్కడే ఉంటుంది కదా అనేసి అనుకున్నాను. ఇంక ఇక్కడైతే నేను ఈ ఆలు మొత్తం ఫ్రై అయిన తర్వాత అయితే టమాటాలు కూడా వేసుకున్నానండి. సో, మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి రైస్ కూడా కొంచెం ఎక్కువగానే అంటే కడిగి పెట్టానండి. ముందే తెలుసు వస్తదని. సో, అందుకనేసి రైస్ కూడా ఎక్కువగానే కడిగి పెట్టేశాను. సో, ఈ కర్రీ అయితే నార్మల్ డేస్‌లో మంచిగా వచ్చేది. ఈరోజు కొంచెం మామూలుగానే వచ్చిందండి. మా హస్బెండ్ అంటున్నారు, ఉత్తప్పుడేమో ఇంట్లో మనం ఉన్నప్పుడు కర్రీస్ బాగా చేస్తావు, ఎవరన్నా వచ్చినప్పుడేమో కర్రీ కొంచెం యావరేజ్‌గా ఉంటది అనేసి అంటున్నారండి. ఇంకా ఏం కాదులే మా ఫ్రెండే కదా, కొత్త చుట్టాలేం కాదు కదా, అడ్జస్ట్ అవుతదిలే అనేసి అన్నాను. సో, ఇంక ఇక్కడైతే లాస్ట్‌లో అయితే కర్రీ ఉడికిపోయాక కారం, ఉప్పు, ధనియాల పొడి అదంతా అయితే వేసేసానండి. ఇంకా నేను వంట చేస్తూ ఉంటే మా పాప మా ఫ్రెండ్ వాళ్ళ పాప అయితే ఫుల్లుగా ఆడుకుంటున్నారండి. మేమెంత క్లోజ్ అయ్యామో వాళ్ళు అంతే క్లోజ్‌గా అయిపోయారండి. ఇద్దరు సేమ్ ఏజ్ గ్రూపు. సో, అందుకనేసి ఇద్దరైతే ఫుల్లుగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇంక ఇక్కడ వీడియోలో అయితే నేను మా ఫ్రెండ్ నేను చూపించలేదు. కాకపోతే పిల్లలు ఆడుకునేది ఇంకా నేను నా పని చేసుకుంటుంటే అది వీడియో తీసింది దాని ఫోన్‌లో. సో, ఆ క్లిప్పింగ్సే ఇక్కడైతే యాడ్ చేశానండి. ఇంకా మా పాప అయితే ఇంటికి ఎవరన్నా వస్తే అన్నీ తీసుకొచ్చి ముందర పెడుతదండి ఆడుకోవాలనేసి. కొంతమంది పిల్లలు ఎలా ఉంటారంటే వాళ్ళకి సంబంధించిన బొమ్మలు గానీ, వస్తువులు గానీ వేరే వాళ్ళని ముట్టుకోనివ్వరు కదండీ. ఎగ్జాంపుల్‌కి మా బాబే అండి. మా బాబు అయితే అస్సలు ముట్టుకోనివ్వడు ఎవ్వరిని. మా పాప అలా కాదండి. ఇంకెవ్వరి ఇంటికొచ్చినా కానీ తన టాయ్స్ అన్నీ షేర్ చేసుకుంటది. సో, ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటది కదండీ. సో, ఇంక ఇక్కడైతే ఇద్దరు కలిసి మంచిగా ఆడుకుంటున్నారండి. మా బాబేమో ఇంకా మా ఫ్రెండ్ వచ్చినప్పటి నుంచి ఫుల్లుగా సిగ్గుపడిపోయి అసలు మాట్లాడట్లేదండి. ఇంకా నా దగ్గర నుంచి మా హస్బెండ్ దగ్గర నుంచి అయితే ఎటూ వెళ్ళట్లేడు. సో, వాళ్ళు వచ్చేసరికి అయితే పడుకున్నాడు. వాళ్ళు వచ్చాక కాసేపటికి లేచాడండి. ఇంకా లేచినప్పటి నుంచి అలానే ఉన్నాడండి. ఇంక ఇక్కడైతే వీళ్ళిద్దరు కాసేపు దీంట్లో ఆడుకున్నారు. ఆడుకున్నాకైతే ఇంకా అది కొంచెం టీవీలో, యూట్యూబ్‌లో సాంగ్స్ అలా పెట్టిందండి. ఇంకా తర్వాత అయితే పిల్లలిద్దరూ మంచిగా డ్యాన్స్ చేశారండి. నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది. సో, ఇంకా మా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురిని కూడా ఇన్వైట్ చేశాను. వాళ్ళు కూడా ఫ్యూచర్‌లో వస్తారండి. అంటే ఇంకొక 1 వీక్‌లో, 10 డేస్‌లో వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళందరితో కలిసి అయితే నేను ఒక మంచి వ్లాగ్ ప్లాన్ చేస్తానండి. నాకున్నది కొంతమంది ఫ్రెండ్సే, కాకపోతే వాళ్ళందరూ చాలా క్లోజ్‌గా ఉంటామండి. రెగ్యులర్‌గా టచ్‌లో ఉంటాము. సో, ఏదున్నా వాళ్ళతోనే షేర్ చేసుకుంటాను నేనైతే ఫ్రెండ్స్‌తోనే. నాకెందుకో అంటే నార్మల్‌గా ఫ్రెండ్స్‌తో గడపడమే చాలా ఇష్టం అండి. ఏదైనా గానీ మనకు సంబంధించింది ఏదైనా వాళ్ళతో షేర్ చేసుకుంటే కొంచెం రిలీఫ్‌గా అనిపిస్తదండి. ఇంక ఇక్కడ చూసారు కదా! వీళ్ళిద్దరైతే సాంగ్ పెడితే డ్యాన్స్ చేస్తున్నారు. మా పాప అయితే ఇంకా బాగా ఇమిటేట్ చేస్తుందండి. వేరే వాళ్ళు ఏదైనా చేస్తే అది నేర్చుకోవాలి, చేయాలని బావుంటది. ఇంకా టీవీలో చూసి మా ఫ్రెండ్ వాళ్ళ పాపను చూసి అయితే మా పాప కూడా ఫుల్‌గా ట్రై చేస్తుందండి డ్యాన్స్ చేయడానికైతే. నేను ఇదంతా ఇక్కడ సాంగ్ గానీ ఇంకేం పెట్టట్లేదు. డ్యాన్స్ కూడా మొత్తం ఫాస్ట్ ఫార్వర్డ్‌లో అయితే పెట్టానండి. వ్లాగ్ అయితే లెంతీ అయిపోతదనేసి ఇంకా అలా అయితే పెట్టేశాను. వీళ్ళిద్దరికి మధ్యలో 25 డేసే గ్యాప్ అండి. అందుకనేసి బాగా అంటే కనెక్ట్ అయిపోయారు ఒకరికొకరైతే. మా పాపే ఇంకా 25 డేస్ అయితే పెద్దదండి ఈ పాపతో పోలిస్తే. ఇంక ఇక్కడ చూసారు కదండీ! నేనైతే మీకు కిచెన్‌లో కనిపిస్తూ ఉంటాను. కిచెన్‌లో అయితే ఇంక నేను నా పనులు చేసుకుంటున్నానండి. సో, వీళ్ళేమో హాల్‌లో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే ఇది ఈవినింగ్ అండి. సో, ఈరోజు కూడా గ్రౌండ్‌కి వెళ్దామనేసి ఈవినింగ్ పనులన్నీ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసుకుంటున్నానండి. బోళ్ళు చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఇంక ఇవి మార్నింగ్ నుంచున్న బోళ్ళండి. చెప్పాను కదా! మా ఫ్రెండ్ వచ్చేసరికి ఇంకా ఎక్కడ పనులు అక్కడ పెట్టేసి ముచ్చట పెట్టుకుంటూ కూర్చున్నానండి. సో, అందుకనేసి పనులన్నీ అలానే పెండింగ్‌లో ఉన్నాయి. మళ్ళీ గ్రౌండ్‌కి వెళ్ళే కంటే ముందే పనంతా కంప్లీట్ చేసుకోకుండా వెళ్ళాననుకో, ఇంకా వెళ్ళి రాగానే నాకు అస్సలు ఓపిక ఉండట్లేదండి. మళ్ళీ పని చేయాలంటే ఎక్కలేని బద్ధకం వస్తది. సో, అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్‌గా పనులన్నీ కంప్లీట్ చేసుకొని గ్రౌండ్‌కి వెళ్దామనేసి అనుకుంటున్నామండి. మా ఫ్రెండ్ అయితే ఇంకా కాసేపు అంటే లంచ్ చేశాక కాసేపు ఉందండి. ఉన్నాక 3 ఓ క్లాక్ వరకు అయితే వెళ్ళిపోయింది. సో, మళ్ళీ 5, 5:30కి గ్రౌండ్‌కి వస్తామనేసి అన్నారండి. ఇంకా తను వెళ్ళగానే నేనైతే పనులన్నీ స్టార్ట్ చేశానండి. ఇంట్లో బొమ్మలు అవి పిల్లలు ఆడుకున్నారు కదా! అవైతే ఎక్కడివక్కడ సర్దేశానండి. సర్దయితే ఇల్లు అదంతా కూడా ఊడ్చేసి ఇంక ఇప్పుడు ఈ బోళ్ళు కూడా మొత్తం తోమేసి కడుగుతున్నానండి. ఇంకా బోళ్ళు కడగడం కూడా మొత్తం కంప్లీట్ అయిపోయాకైతే సింక్ కూడా ఒకసారి నీట్‌గా అయితే కడిగేశానండి. సో, తర్వాత అయితే ఇంక ఇక్కడ చూడండి, నేను ఇందాకనే సర్దాను బోళ్ళు అవి ఇవి. ఇంక ఇప్పుడు మళ్ళీ మా పిల్లలు చూడండి ఎలా వేశారో. మెయిన్‌గా మా బాబండి సర్దినాక 5 మినిట్స్ కూడా మళ్ళీ సర్దినట్టు ఉంచడండి. ఎక్కడివక్కడ అంటే మళ్ళీ వేసేస్తాడు. సో, అందుకనేసి మళ్ళీ వచ్చి అయితే ఇవన్నీ అయితే సర్దేస్తున్నానండి. సో, ఫాస్ట్ ఫాస్ట్‌గా ఇవన్నీ ఎక్కడున్నవి అక్కడైతే సర్దేస్తాను. ఇంక ఇక్కడ చూసారు కదా! బోళ్ళు తోమేసరికి డ్రెస్ మొత్తం తడిచిపోయిందండి నాకైతే. ఆ బోళ్ళు అంటే తోమేటప్పుడు కాదు కానీ కడిగేటప్పుడు అయితే డ్రెస్ ఫుల్‌గా తడిచిపోతది. సో, ఇంక ఇక్కడైతే నేను ఇవన్నీ సర్దుతుంటేనే మా మమ్మీ అయితే కాల్ చేసిందండి. సో, మా మమ్మీతో మాట్లాడుకుంటూ అయితే ఈ బొమ్మలు మొత్తం సర్దేస్తున్నానండి. ఇంకా తర్వాత అయితే ఈ సోఫా కూడా మొత్తం నీట్‌గా అయితే దులిపేసి సోఫా కవర్ అయితే వేసానండి. సోఫాలో కూడా మొత్తం ఏంటంటే పిల్లలు మ్యాంగో జ్యూస్ వేస్తున్నారండి సోఫా కవర్స్ పైన.
సో ఇంకా ఎప్పటికప్పుడైతే తీసి ఉతుకుతున్నాను. సో అందుకనేసి ఇప్పుడైతే మళ్ళీ ఉతికింది అయితే వేస్తున్నానండి. సో మొత్తానికి ఇంకా పనులు అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఇంకా నెక్స్ట్.